గణేశాయ నమః. ఆరవ అధ్యాయం. సిద్ధయోగిని నామధారకుడు ఇన్ని పుణ్యక్షేత్రాలుండగా గోకర్ణ క్షేత్రానికే శ్రీపాదస్వామి ఎందుకు వెళ్లారు అని ప్రశ్నించాడు. అందుకు తగిన సమాధానము గోకర్ణ క్షేత్ర మహిమను తెలియచెప్పాడు సిద్ధయోగి. నామధారక, రమ్యమైన ఈ గురుచరిత్రను నీకు చెప్పడం వలన నాకు ఒక మారు స్మరించినట్లయి ఆనందకారకమవుతున్నది. శ్రీపాద శ్రీవల్లభస్వామి గోకర్ణ క్షేత్రమున ఎందుకు చేరాడో తెలియాలంటే ముందు గోకర్ణ క్షేత్ర మహిమ నీకు తెలియాలి. చెబుతాను విను అంటూ చెబుతున్నాడు సిద్ధుడు. భక్త వశంకరుడైన శంకరుడే ప్రత్యక్షంగా ఇక్కడ కొలువు తీరాడు. ఈ క్షేత్రంలో ఎందరో భక్తులు శివుని అనుగ్రహాన్ని, వరాలను కూడా పొంది ధన్యులైనారు. ఇక్కడి మహాబలేశ్వరుడు స్వయంభూలింగం. లంబోదరుడైన గణపతి శ్రీ మహావిష్ణువు అనుమతితో ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఆ కథ ఇది. లంకేశ్వరుడైన రావణుని తల్లి కైకసి రావణుని వలనే పరమ శివభక్తురాలు, నిత్య శివార్చనాపరురాలు. ఆమె కోసమే కైలాసాన్ని సాధించి తల్లి నట్టింట నిలిపి తన మాతృభక్తిని చాటుకోవాలనుకున్నాడు రావణుడు. అనుకున్నదే తడవుగా మనోవేగంతో కైలాసం చేరి కైలాసాన్ని పెకలించే ప్రయత్నంలో పడ్డాడు రావణుడు. కైలాసం అనుకోని ఈ కదలికతో కలత చెందింది. మహాదేవుని మోవిపై చిరునవ్వు విరిసింది. కైలాసపు అంచుపై శివుని బొటనవ్రేలు కొద్దిగా ఆనింది. రావణునికి గర్వభంగమైంది. శంకరుని కరుణతో శివుని ఆత్మలింగాన్ని సాధించుకుని సాక్షాత్తు శివస్వరూపమైన ఆ లింగాన్ని తల్లి కోసం ఉన్న ఆలయంలో ప్రతిష్ఠిస్తానని లంక మార్గం పట్టాడు రావణుడు. సకల దేవతలు భయపడి విష్ణుదేవుని శరణు వేడారు. ఆ స్వామి కృపతో గణపతిని ఆశ్రయించి ఆయన సాయంతో గోకర్ణ క్షేత్రంలో విష్ణుదేవుని అనుమతితో ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించారు. అది సాక్షాత్తు కైలాసమై భక్తుల పాలిట కల్పవృక్షమైంది. ఇది గురుచరిత్ర ఆరవ అధ్యాయం సంపూర్ణం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.